Corona తర్వాత చాలామంది ఆరోగ్యంపై దృష్టి సారించారు. ఆరోగ్యం కోసం చాలామంది డైట్, jim, yoga లాంటివి చేస్తున్నారు. ఇందులోనే భాగంగా చాలా jim, yoga సెంటర్లను పెట్టి ప్రజలకు సర్వీస్ ఇస్తున్నారు. కరీంనగర్కు చెందిన దీప్తి అనే మహిళ కూడా దీప్తి ఫిట్నెస్ స్టూడియో పెట్టి jim, yoga నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా గర్భిణీ స్త్రీలకు గర్భ సంసార్ అనే yoga నేర్పిస్తున్నారు. ఇదే విషయంపై దీప్తి ఫిట్నెస్ స్టూడియో నిర్వాహకురాలు local18ను పలకరించే ప్రయత్నం చేసింది. తనకు డైట్, మెడిటేషన్, yoga అంటే ప్యాషన్ అని తెలిపింది.
డైటీషియన్ దీప్తి అండి నేను. నా పేరు దీప్తి. ఆమె dietitian cum yoga trainer. Plus నా దగ్గర మెయిన్గా గర్భ సంస్కార అనే క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది యోగాలో. సో ఈ గర్భ సంస్కారాలో ఏ మంత్ నుంచి క్లాసెస్ చేయొచ్చు అని అంటే కన్సీవ్ అయినప్పటి నుంచి కూడా క్లాసెస్ చేయొచ్చు అండి. ఫస్ట్ అండ్ సెకండ్ మంత్లో మీరు ఆధ్యాత్మికంగా మెడిటేషన్స్ అంటే ఆ టైంలో ఉన్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్తో మదర్ కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు, చాలా బాడీ పెయిన్స్ ఉంటాయి, కొంచెం అనీజీనెస్ ఫీల్ అవుతుంటారు, కంప్లీట్ న్యూ హార్మోన్ బాడీకి వస్తుంది కాబట్టి ఆ టైంలో ఆధ్యాత్మికంగా మెంటల్గా చాలా స్ట్రాంగ్ ఉండే విధంగా మనం టోటల్ స్పిరిచువల్గా తీసుకెళ్తాం వాళ్ళని. అందులో meditations and only hands movement, neck movement, రిటర్న్లో శ్రీరామాని 108 టైమ్స్ రాయించడము, ఓంని 108 టైమ్స్ దిద్దించడము, తర్వాత కొన్ని శ్లోకాలు ఉంటాయి, ఆ శ్లోకాలని ఒక 10 మినిట్స్ దాకా రిపీట్ చేపిస్తూ ఉంటాను. ఇది 1-2 మంత్స్ నుంచి నడుస్తుంటుంది, 3 మంత్స్లో కూడా ఇలానే అవుతుంటుంది.
తను నేర్చుకున్న వీటిని నలుగురికి నేర్పించాలనే ప్రయత్నం చేస్తున్నానని తెలిపింది. సిటీలో ఎక్కడా లేనటువంటి తక్కువ ఫీజుతో ఈ ఫిట్నెస్ స్టూడియోను నిర్వహిస్తున్నారని అన్నారు. ముఖ్యంగా వీరి దగ్గర ఎక్కువ గర్భిణీ స్త్రీలు, అలాగే బ్యాక్ పెయిన్, బీపీ, షుగర్ ఉన్నవారు వచ్చి ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నారని తెలిపారు. ఇక్కడ మెడిటేషన్, యోగాతో పాటు ఆధ్యాత్మిక శ్లోకాలు, శ్రీరామ జపం, 108 సార్లు ఓంను పలకరించడం నేర్పిస్తున్నారు.
సో మేజర్ ఏంటంటే ప్రెగ్నెన్సీ టైంలో ఇచ్చే క్లాసెస్ ఓన్లీ నెక్ నుంచి షోల్డర్ వరకు అండ్ సైడ్స్, గ్లూట్స్, లోయర్ పార్ట్కి ఇంపార్టెన్స్ ఇస్తాం. లోయర్లో టమ్మీ నుంచి కింది దాకా అస్సలు మనం ఎలాంటి ఎక్సర్సైజ్ చెప్పడం జరగదు. లెగ్స్కి సంబంధించిన వర్కౌట్ చైర్లో కూర్చొని కూడా చెప్పడం జరుగుతుంది. 5th month నుంచి ఏంటి అంటే మదర్కి బేబీకి బాండ్ పెంచుతామండి. 5th మంత్లో బేబీ వినికిడి స్టార్ట్ అవుతుంది. సో మదర్ బేబీ టాక్ అంటారు దాన్ని. సో మదర్ ఏ పని చేస్తుందో మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ వరకు, వాళ్ళ ఫాదర్ వచ్చిండు, ఫాదర్ వెళ్ళిండు, ఏం తిన్నది, ఏం చేసింది, సార్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్న తను, ఈ ఫుడ్ తీసుకుంటే మంచిది, ఇలా ప్రతి ఒక్క టాపిక్ని అంటే లేవగానే ఫస్ట్ కరాగ్రే వసతే లక్ష్మి చదివి అది బేబీకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ అద్దంలో తన తను మాట్లాడుకొని బేబీని you are the best baby, I'm always with you అని ఇలాంటి పాజిటివ్ మోటివేషన్ వర్డ్స్ చెప్తూ మనము డే స్టార్ట్ చేస్తామండి. అండ్ బ్రేక్ఫాస్ట్ ఏం తింటున్నారు, ఆ బ్రేక్ఫాస్ట్లో ఎంత ఎంత పోషకాలు ఉన్నాయనే టాపిక్ కూడా బేబీకి మేము చెప్పడం అంటే మదర్ బేబీ టాక్లో వాళ్ళకు ఒక కౌన్సిలింగ్లో నేర్పించి ఫుల్ డే మొత్తం మాట్లాడిస్తామండి. బేబీ కిందికి వచ్చే విధంగా complete deep squats, duck walks, butterfly, తర్వాత ఈ డక్ వాక్లోనే హోల్డింగ్ కాసేపు ఇలా కొంచెం అడ్వాన్స్ ఆసనాస్ చేసి బేబీ కిందికి వచ్చి నార్మల్ డెలివరీ అయ్యే విధంగా కూడా గర్భ సంస్కారాలు చెప్పడం జరుగుతుందండి.